నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. టీటీడీలో జరిగిన అక్రమాలపై చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, వైసీపీ పాలనలో ఎన్నో అక్రమాలు జరిగాయని, దేవునితోనే సెటిల్మెంట్లా, దేవుడు సొమ్ము తినేసి సెటిల్మెంట్లు చేసుకుంటారా, ఇవన్నీ చిన్న చిన్న కేసులా అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, శ్రీవారి కానుకలు ముడుపులను కొట్టేసిన దొంగలతో రాజీ ఏమిటి, దేవుడు సొమ్మును అప్పనంగా తినేసిన వాళ్ళతో రాజీ పడటం ఏంది, వాటితో సెటిల్ చేసుకుంటారా అనేది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. రవికుమార్తో రాజీ పడడం ఏంది, సెటిల్మెంట్ చేసుకోవడం ఏంది అనేది కూడా చేస్తున్నాడు. నా ఆస్తి రాసి చేశా అని రవికుమార్ గారు అంటున్నారు. నేను పాపం చేశాను, అందుకే నా ఆస్తులు దేవునికి రాసి చేశాను, నేను ఎంత పాపం చేశానో తలుసుకొని బాధపడిన రోజు లేదు అని రవికుమార్ గారు సెల్ఫీ వీడియోలో పెట్టారు. రవికుమార్ గారు చేసిన తప్పు అతనే ఒప్పుకుంటామంటే అతనికి సహకరించిన వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, టీటీడీలో పెద్దలు వాళ్ళు చేసినట్టు పాపం కాదా? అతనితో రాజీ చేసుకోవడం ఏంది? మళ్ళీ అతని మీద ఎందుకు యాక్షన్ చర్య తీసుకోవట్లేదు? వైసీపీ పాలనలో చేసిన తప్పులకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, అన్నీ చిన్న చిన్న తప్పులు, పరకామణి కేసు చిన్న తప్పు, కల్తీ నెయ్యి చిన్న కేసు, అన్నీ చిన్న చిన్న కేసులు పట్టుకొని ఏదిస్తున్నారని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సొంతం బాబాయిని చంపేస్తే కూడా అది కూడా చిన్న కేసు అని వదిలేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతని దృష్టిలో అన్నీ చిన్న కేసులే, పెద్ద కేసులంటూ లేకుండా లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, భక్తులు ఇచ్చిన కానుకలను ముడుపులను కొట్టేసిన దొంగలతో సెటిల్మెంట్లు చేసుకున్న అప్పటి టీటీడీ అధికారులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, అవి చిన్న కేసులే కదా, వాటి మీద ఎందుకు చర్యలు తీసుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. టీటీడీ పరకామణిలో 72,000 కొట్టేయడం అనేది చిన్న దొంగతనమని జగన్ అంటున్నారు. అలాంటి వాటిని సమర్థించడం, సెటిల్మెంట్లు చేయాలని చూడడం మహాపాపం కాదా? చుక్కపాలు లేకుండా నయ్యర్ తయారు చేసే దేవుడి ప్రసాదం తయారీకి సరఫరా చేసిన గనులు వైసీపీ వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, చిన్ని సెటిల్మెంటల్ కేసులు అట్లాంటి వారిని ఏదిస్తున్నారు, ఏం తప్పు చేయలేదు మా వాళ్ళు అనేది జగన్మోహన్ రెడ్డి గారు వర్షనవుతే, చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, దేవుని సొమ్మును దోసుకొని వాళ్లతో సెటిల్మెంట్ చేసుకోవడం, సుక్క పాలు లేకుండా నెయ్యి తయారు చేసే దేవుడి ప్రసాదానికి తయారీకి చేసిన గనులని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారంటే, ఒక పాలు సుక్క సేకరించకుండా నెయ్యి తయారు చేస్తున్నారు అంటే వాళ్ళు ఎంత కల్తీ చేసింటారో, అట్లాంటి కల్తీ లేని నెయ్యిని దేవుని ప్రసాదానికి వాడటం ఎంతవరకు కరెక్ట్ అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సెంటిమెంట్పై సెటిల్మెంట్లా అంటే దేవుడు దాంతోనే సెటిల్మెంట్లు చేసుకుంటారా అనేది చెప్తున్నారు. శ్రీవారి కానుకలు ముడుపులను కొట్టేసిన దొంగలతో రాజీ ఏమిటి అని చంద్రబాబు నాయుడు గారు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఇంతకంటే మహాపాపం ఉంటుందా? బాబాయ్ అత్తనే సెటిల్ చేద్దామని చూశారు. సొంతం బాబాయినే చంపేసి ఎవరు చంపారో తెలిసి కూడా దాన్ని సెటిల్మెంట్ చేయాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంత పెద్ద కేసునే చిన్న కేసు అని అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వారు ఇప్పుడే పరకామణి పైన మాట్లాడుతున్నారు. దేవుడు ఉండి సొమ్ము చోరీ చేయడం చిన్న తప్ప? భక్తుల మనసు గాయపడేలా జగన్ వ్యాఖ్యలు. దేవుడన్నా భక్తుల మనోభావాలన్నా ఆయనకు లెక్కలేదు అని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు. ఎందుకనంటే సొంతం బాబాయినే చంపితే దాన్నే సెటిల్ చేద్దామని చేశాడు. ఇప్పుడు దేవుడు సొమ్మును చోరీ చేయడం చిన్న తప్ప అనేది కూడా భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనుషుల యొక్క దేవుడి యొక్క విలువ తెలియదు. శ్రీ ఏడుకొండల స్వామి, కలియుగ వెంకటేశ్వరుడు స్వామి అంటే దేశంలోనే ప్రపంచ దేశాల్లో కూడా ఆయన్ను తలుచుకోని రోజులు ఉండవు. అట్లాంటి దేవుడితోనే చెలగాటమాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, రాజధానిపై కొందరు కడుపు మండుతుంది, కోకోపేటకు మించిన అభివృద్ధిని అమరావతిలో చూస్తాం అని చంద్రబాబు నాయుడు గారు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతున్నారు. బాబాయ్ హత్యనే సెటిల్ చేసుకుందామని చూపిన వ్యక్తి పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల పరకామణి చోరీ వ్యవహారాన్ని కూడా సెటిల్ చేయాలని చూశాడు. ఇంతకంటే ఘోరమైన విషయం ఉంటుందా? భక్తుల సెంటిమెంట్ విషయంలో సెటిల్మెంట్లు ఏమిటి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. శ్రీవారి పరకామణి చోరీ వ్యవహారం చిన్న దొంగతనం అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను గాయపరిచాయన్నారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏమిటంటే ఎన్ని సెటిల్మెంట్లు చేసుకుంటూ పోతే ఏముంటుంది అనేది కూడా చేశారు. దొంగతనం చేసిన వ్యక్తి డబ్బులు వెనక్కి కట్టాడు కదా, తప్పేముందని జగన్ అత్యంత నైతికంగా వాదిస్తున్నారు. దేవుడు సొమ్మును చోరీ చేస్తే అది కూడా తప్పు కాదన్నట్లు సమర్థించే వారిని ఏమనాలని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి అంశం భక్తుల సెంటిమెంట్తో ముడిపడి ఉంది. అలాంటి సున్నితమైన అంశాలను కూడా సెటిల్ చేస్తున్నట్లుగా తేలిగ్గా మాట్లాడుతుండడం దారుణమని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, దేవుడితో ఏంది చెలగాటము, దేవుడు సొమ్ము తినేసి కక్కేసి మళ్ళీ వాళ్ళతో రాజీ పడడం ఏంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచంలో అందరూ గుర్తిస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అంటే చిన్నతనం, సులకన. హిందూ దేవుళ్ళ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయనేది కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇంకా మా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదనేది కూడా చెప్తున్నారు. రాజధాని రైతులు రాజధాని నిర్మాణ అంశాలపై సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాము, రాజధాని రైతులతో నేను సమావేశమయ్యాక మంచి ఫలితాలు వస్తున్నాయి అనేది కూడా తెలుస్తుంది. రాజధాని మీద కొంతమంది కడుపు మండుతుంది అనేది కూడా చూస్తున్నారు. కాబట్టి సెంటిమెంట్పై సెటిల్మెంట్లా అని ఇది కూడా దొంగతనం చేసిన వ్యక్తిని డబ్బులు వెనక్కి కట్టాడు కదా, తప్పేముందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మళ్ళీ మన దేవుడి యొక్క తిరుమల భక్తుల సెంటిమెంట్తో ముడిపడి ఉంది. అట్లాంటి దేవుళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డి గారు చిన్నచూపు చూడడం, గుడియా గడియా అనడం, ప్రసాదమా అనడం, ఏ గుడి అనడం, ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారు గుళ్ళల మీద కూడా ఒక భక్తుల సెంటిమెంట్ కూడా వాడుకుంటూ భక్తుల మనోభావాలు దెబ్బతీయడం ఎంతవరకు కరెక్ట్ అని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.